ఎట్టకేలకు ఏపీలో పలు నామినేటెడ్ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసింది. ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లు, సభ్యులను నియమించింది. ఈ నియామకాల్లో TDP తో పాటు BJP, Janasena నేతలకు ప్రాధాన్యం కల్పించారు. ఆర్టీసీ చైర్మన్గా TDP మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణకు ప్రభుత్వం నియమించింది. వక్ఫ్ బోర్డు చైర్మన్గా అబ్దుల్ అజీజ్, ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్గా లంకా దినకర్, శాప్ చైర్మన్గా రవినాయుడును ఎంపిక చేసింది. మొత్తం తొంభై తొమ్మిది మందితో జాబితాను ప్రకటించింది. ఈ జాబితాలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు ప్రభుత్వం చోటు కల్పించింది. పార్టీ కోసం క్షేత్రస్థాయిలో కష్టపడిన సామాన్య కార్యకర్తలకు సీఎం chandrababu ఈ జాబితాలో పెద్దపీట వేశారు. యువతకు ప్రాధాన్యత కల్పించారు. పదకొండు మంది క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఆరుగురు యూనిట్ ఇన్ఛార్జీలకు పదవులు దక్కాయి. ఓ క్లస్టర్ ఇన్ఛార్జ్కు చైర్మన్ పదవి వరించింది. కార్పొరేషన్ చైర్మన్ల వివరాలు ఇలా ఉన్నాయి. Waqf board Abdul Aziz T D P, SAAP Animuni Ravinaidu T D P, గృహ నిర్మాణ సంస్థ Battula Tatayya Babu T D P, A P TRICOR Boragam Srinivasulu T D P, A P maritime board Damacharla Satya T D P, SIDAP Dibakar Reddy T D P, ఇరవై సూత్రాల అమలు committee Lanka Dinakar B J P, Markfed Karrothu Bangaraju T D P, seeds development corporation Manne Subbareddy T D P, A P I I C Manthena Ramaraju T D P, Padmashali corporation Nandam Abaddayya T D P, A P T D C Nukasani Balaji T D P, A P S R T C Konakalla Narayana, vice chairman P S Muniratnam T D P, పట్టణాభివృద్ధి మౌలిక సదుపాయాల corporation Peela Govinda Satyanarayana T D P, leather industries corporation Pilli Manikyalarao T D P, వినియోగదారుల రక్షణ కౌన్సిల్ పీతల సుజాత T D P, M S M E Tammireddy Sivasankar Janasena, పౌర సరఫరాల కార్పొరేషన్ తోట మొహర్ సీతారాం సుధీర్ Janasena, A P T P C Vajja Baburao T D P, A P TIDCO Vemulapati Ajay Kumar Janasena పార్టీలకు అవకాశాలు ఇచ్చారు.